మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Nereducharla పట్టణం నిరడుశాల లోని బీసీ బాలుర వసతి గృహం ఆవరణం మొత్తం బురదమయంగా మారడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చినుకు పడితే చాలు నీళ్లు నిలిచి చిన్నపాటి కుంటను తలపిస్తూ దోమలు, ఈగలు స్వైర విహారం చేస్తూ ఉండడంతో విద్యార్థులు రాత్రిపూట నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. బయటికి వెళ్లాలంటే అడుగు తీసి అడుగు వేసే పరిస్థితి లేదని, బురద Mud లో నుండే ఇబ్బంది పడుతూ పాఠశాలకు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడిందని వాపోతున్నారు. గతంలో చుట్టుపక్కల ఇల్లు లేకపోవడంతో వర్షపు నీరు నిల్వ ఉండకుండా వెళ్లేదని, ప్రస్తుతం నూతన ఇల్లు నిర్మాణాలు చేస్తున్న నేపథ్యంలో ఈ పరిస్థితి ఏర్పడిందని అంటున్నారు. వసతి గృహానికి డ్రైనేజీ సమస్య, Drainage Problem కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రోడ్డులో బిసి వసతి గృహం ఉన్న ఇండ్ల వరకు సీసీ రోడ్డు పోశారు. వసతి గృహం వరకు మాత్రమే వదిలేయడంతో ఈ పరిస్థితి దాపురించిందని, అంతవరకు సిసి రోడ్డు పోయకుండా ఎందుకు వదిలేశారో ఎవరికీ అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులు, అధికారులు స్పందించి వెంటనే బీసీ వసతి గృహం రోడ్డు, హాస్టల్ ఆవరణలో కూడా సిసి వేయాలని, డ్రైనేజీ వ్యవస్థను కూడా మెరుగుపరచాలని విద్యార్థులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.